Hi friends, welcome to my video. ఈరోజు ఇడ్లీ పిండితో పునుగులు ఎలా వేసుకుంటారో చూపిస్తాను చూడండి. ఇడ్లీ పిండి మిగిలిపోతుంది కదా, రోజు ఇడ్లీ వేసుకోకుండా ఈ విధంగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇడ్లీ పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, మైదా పిండి, పెరుగు కొంచెం వేసుకొని కరెక్ట్గా పునుగులు వేసుకునే విధంగా కన్సిస్టెంటీ ఆ రుబ్బు అనేది ఉండాలండి. చూడండి, ఆ విధంగా కలుపుకున్న తర్వాత బాండీలో ఆయిల్ పోసుకొని చిన్న చిన్న బాల్స్లా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పునుగులు వేసుకుంటే చాలా టేస్టీగా, క్రిస్పీగా, చాలా స్మూత్గా ఉంటాయి. ఎప్పుడూ తెలియని వారి కోసం ఈ కొత్త రకం అయితే వేసి చూపిస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. ఇడ్లీలు తిని బోర్ కొట్టింది అనుకుంటే ఒకరోజు ఇడ్లీ చేసుకోండి, రెండో రోజు ఈ విధంగా పునుగులు చేసుకొని తినండి. ఈజీ స్నాక్స్, ఈవినింగ్ స్నాక్స్ అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మా ఛానల్లో కొత్త కొత్త వెరైటీలన్నీ చూపిస్తాను. ఎంకరేజ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.